ఈ బేసిక్స్ నేర్చుకుంటే మనకి ఏ పనైనా చాలా ఈజీగా ఉంటుంది. వీటిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు అండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మన టైలర్స్లో ముఖ్యమైనవి ఏంటంటే బ్లౌజెస్. వాటి గురించి తెలుసుకుందాం. అవి ఎన్ని టైప్స్ ఉంటాయి, ఎన్ని రకాలుగా ఉంటాయి, ఏంటి అవి, వాటన్నిటి గురించి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ ఇస్తాను. మొదటిసారి మన వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినా డిస్లైక్ చేసినా పర్వాలేదు. బేసిక్గా వచ్చేసి బ్లౌజుల టైప్స్ అండి. బ్లౌజులు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఫుల్ blouse, ఒకటి హాఫ్ blouse. ఈ ఫుల్ blouse క్రాస్ కటింగ్ ఉండదు, హాఫ్ బ్లౌజ్లో క్రాస్ కటింగ్ ఉంటుంది. ఎగ్జాంపుల్స్ డీప్ నెక్ blouse మీకు ఇక్కడ డ్రాయింగ్లో చూపించడానికి నేను కన్వీనియంట్గా ఉంటుందని చూపించాను. ఫుల్ బ్లౌజ్లో కూడా రకాలు ఉంటాయి, ముందు ఓపెన్, వెనుక ఓపెన్. వీటిలలో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు మనం హాఫ్ బ్లౌజ్లో ఉన్న రకాలు చూద్దామండి. హాఫ్ బ్లౌజ్లో ఎన్ని రకాలు ఉంటాయంటే చాలా రకాలు ఉంటాయి. మనం క్రియేట్ చేసేదాన్ని బట్టి ఇంకా కొత్త కొత్త రకాలు మారొచ్చు. ఇప్పుడు పాతకాలం నుంచి ఇప్పుడు ప్రజెంట్ నడిచే ట్రెండ్ వరకు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది రవిక ముడి జాకెట్ అంటారు. ఫ్రంట్లో ఒక ఒక్స్ వస్తుంది, కింద ముడి వేసుకోవడం. పాతకాలంలో వచ్చేది ఈ blouse. క్రాస్ కట్ ఉండదు. చాలా రోజుల వరకు చాలామంది వేస్తూ ఉంటారు. ఇది జబ్బ blouse అంటారు. వీటికి వచ్చేసి కింద భుజం మీద కానీ కింద పక్క కానీ ముడి వస్తుంది. ఒకటే సైడు హ్యాండ్స్ ఉండవు, హ్యాండ్స్ లెస్గా వస్తాయి. ట్రైబ్స్లలో ఎక్కువగా ఇవి వాడుతూ ఉంటారు, జబ్బ బ్లౌజెస్. ఇవి మామూలు సాదా బ్లౌజెస్, మీరు రెగ్యులర్గా చూసాయి అన్నమాట. Cross cut blouse, plain blouse అని అంటారు కదా, వీటిలలో ఇది సాదా ప్లెయిన్ blouse. ఇది cross cut, shape belt, cross cut. ఈ బ్లౌజులు ఎక్కువగా అందరూ వాడుతూ ఉంటారు. ఈ blouse కటింగ్స్ కోసమే చాలామంది అన్ని రకాల ఛానళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. ఈ కటింగ్స్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ప్రిన్సెస్ కట్ అనమాట. హ్యాండ్స్ మన ఇష్టం అండి, అన్నిటికీ ఒకే లెంత్లో పొడుగు ఉండాలని లేదు. మీకు ఆ మార్కింగ్ అర్థం కావాలని నేనే కలర్గా మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. ఇది ప్రిన్సెస్ కట్ అనమాట. నెక్ ఏదైనా పెట్టుకోవచ్చు, మన ఆప్షనల్. ఇది బ్యాక్ ఓపెన్ blouse. కొన్ని ఫ్రంట్లో కాకుండా బ్యాక్ ఓపెన్ బ్లౌజెస్ వేస్తూ ఉంటాం కదా, దానికి అనమాట ఇది బ్యాక్ ఓపెన్ blouse అంటారు. ఈ blouse మీకు ఐడియా ఉందో లేదో, ఈ బ్లౌజ్ని ఇవి ఎన్నో రకాల బేసిక్స్ ఆధారంగా మనం చేయొచ్చండి. బ్లౌజులు ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్కలాగా చేస్తారు. ఎవరిలో ఉండే టాలెంట్ని బట్టి వాళ్ళ బ్లౌజులు డిజైనింగ్ ఉంటుంది. ఈ బ్లౌజెస్ ఏంటంటే వీటిని ఎక్కువగా మన లంబాడీస్ వాళ్ళు ఎక్కువగా వేసుకుంటారు. వాళ్ళకి వెనకాల నాడాలు కట్టుకొని ఫ్రంట్లో మాత్రమే blouse ఉంటుంది, వెనకాలంతా నాడాలు, తలపైన ఒక చున్నీ కప్పుకుంటారు కదా, అలా అనమాట. ఈ ఫ్రంట్ డిజైన్ ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇది కటోరీ షేప్ blouse అంటారు. ఫ్రంట్లో మాత్రం అలా వస్తున్నాయి. అతుకులు వచ్చిన దగ్గర మీకు అర్థం అవ్వడం కోసం నేను ఆ డ్రాయింగ్ అలా మార్కింగ్ చేశాను. కింద షేప్ బెల్ట్ వస్తుంది. ఇదే డిజైన్ దానికి చేసుకోవచ్చు. ఇది డబల్ కటోరీ అంటారండి. దీనికి రెండు పీసెస్గా అతుకులు వస్తాయి. ఫ్రంట్లోనే రెండు పీసెస్గా వస్తాయి అన్నమాట అతుకులు. మొత్తం ఫ్రంట్ పార్ట్ ఈ పార్ట్ మొత్తం కలిపి 3 పీసులు అవుతాయి. సేప్ బెల్ట్తో 4 పీసులు అవుతాయి. ఇది మన మామూలు ప్రిన్సెస్ కట్టే, కానీ కాలర్ నెక్. మనం ఇక్కడ నెక్ ఏదైనా నెహ్రూ కాలర్ అని అంటారు, కాలర్ నెక్ అంటారు. ఇలాంటి కాలర్స్ నెక్స్ ఏవైనా డిజైన్ చేసుకోవచ్చు. మీకు నెక్ కోసం ఆ డ్రాయింగ్ చూపించాను. ఇది కప్ blouse అండి. కప్ blouse అంటే మనకు blouse చాలామందికి సెట్ అవ్వదు. షేప్ బెల్ట్ దగ్గర అలాంటివి ఏమీ లేకుండా, హ్యాండ్స్ లేకుండా, ఇప్పుడు మనకు సినిమాలలో వేస్తూ ఉంటారు కదా కప్ బ్లౌజెస్.
కొన్ని రకాల సీరియల్స్లో కూడా ఈ మోడల్ బ్లౌజెస్ మనం చూస్తుంటాం. వీటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ ఇస్తాను.
ఇంతవరకు మన ఛానల్ చూస్తే ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.